ఛా.
యారా డల్లుగున్నావా? ఇంకా ఎవరు నెత్తిన చేయబెట్లా?
ఛా, అది కాదున్నా.
ఆంధ్రా నీ బాధ.
రంజాన్కి పార్టీ కూడా మా ఫ్రెండ్ వాళ్ళు పోయినా వాళ్ళు ఊరికైనా గొడవ వేసుకుంటున్నారు.
ఎందుకు వేసుకుంటున్నారా?
వాళ్ళ ఆయన ఒక అంగట్లో కొట్లు కొనాలన్నా, ఈడు ఒక అంగట్లో కొట్లు కొనాలన్నా, వాళ్ళిద్దరు కొట్లాడుకుని సరిపోతుంది.
ఇవన్నీ వద్దు, నేను చెప్పిన అంగట్లో గుడ్లు కొనమను, నీకు పార్టీ పక్కా ఇస్తారు.
నెల్లూరులో ఉండే డ్రెస్ సర్కిల్లో రంజాన్ ఉగాది ఆఫర్ల సవాల్లో అస్సలు తగ్గేదిలే అంటున్నారు. ముందుగా లేడీస్ విభాగంలో చూసుకుంటే ఈ రెండు షిఫాన్ శారీస్ మూడు వందల ముప్పై మూడు రూపాయలకి, ఈ కిట్ క్యాట్ శారీస్ ఒక్కొక్క పీసు మూడు వందల రూపాయలకి, two pieces Chettinad soft silk saris పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, బెడ్ షీట్ పిల్లో కవర్ ఇలాంటి టూ సెట్స్ వచ్చేసి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఈ
ఈ మూడు కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు వచ్చేసి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ప్యాంట్ సూట్స్ రెండు వచ్చేసి ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు. పిల్లల విభాగంలో ఇక్కడ కనిపిస్తున్న టీ షర్ట్లు ఐదు వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది నుండి ఐదు వందల నలభై తొమ్మిది, ఈ ప్యాంట్లు రెండు వచ్చేసి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఈ మూడు షర్ట్లు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంకా మన విభాగంలోకి వస్తే ఈ నాలుగు షర్ట్లు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక్కడ కనిపిస్తున్న బ్లేజర్స్ వెయ్యి నలభై తొమ్మిది రూపాయలు. ఈ ఆఫర్లు అయితే మార్చి ఒకటి నుంచి ముప్పై ఒకటి దాకా ఉంటాయి. ఈ రీల్ అయితే మీ ముస్లిం ఫ్రెండ్ షేర్ చేశారంటే మీకు పార్టీ ఇవ్వడంతో పాటు మీ ఇంటికి క్యారేజ్ కూడా పంపిస్తారు. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.